Funds మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎవరో వ్యాపారం అయితే నడుస్తుంది ఈడ.
తీసుకో, బాగా తీసుకో. దానా
ఎవరివి ఎట్లా?
మనమేనా? 25 చెప్తారా?
1.25? ఎన్ని పళ్ళు వేసినవి?
నాలుగు నాలుగు మాటలు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. అడుగుతుండ్రు వాళ్ళు?
అడుగుతున్నారన్నా?
ఎంత అడుగుతుండ్రు?
మరి ఎంత అడుగుతున్నా? 1,05,000కి అడుగుతున్నా.
1,05,000 అడిగిపోతున్నాడు. అడుగుతున్నాడు, డైరెక్ట్ అడుగుతూనే ఉన్నాడు ఇప్పుడు. మరి నువ్వెంతున్నావు?
అడిగానా? వాళ్ళ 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 మనం మనది అడుగు, అంతే అడుగు.
వ్యాపారం అయితే సాగుతుంది.
అనా నీవు అట్లా అడిగేది బాగుండదు. అడిగితే లెక్క మీద అడుగు, ఒప్పట్లేక నువ్వు అడిగితే అడుగు సీదా. పెద్దనా ఎట్లా పిల్లలైనా బేరం ఇది
కట్టుకోలే ఏమన్నా కాటుకోనికనే కదా.
కటికల మాట కాదు అది.
లెక్క ఇది గిచ్చిపెట్టి ఇంకా
12 పట్టుకుంటా
ఫైనల్ 1.12 పట్టుకుంటాం అంటున్నాడు.
నీ ఇష్టం. నీకు అందిస్తున్నా, నీకు నచ్చితే అడుగు, లేకుంటే లేదు. ఇంకా నింత అనుకూలంగా చెప్తున్నా కదా బేరముగా. ఎట్లా పెద్ద మాట అయితే 1,05,000 అంటున్నారు. నీ నోట్లు అడిగితే కదా ఒక మాట, ఏదో మాట చెప్పలే నీకో నాకు అంతే. నువ్వు రాది రెండు రెండు ఉన్నాయి. నీ ఇష్టం అనగా నేను
నెంబర్ చెప్పు.
మడి తాగుతున్నావు మామరా నువ్వు. అయినా 10 పట్టుకుంటావా? పట్టుగా నీ సంస్కారం చూస్తే నేను ఇంతగానో అడిగితే నువ్వు ఏం బేరము, నీ బేరం కదా మరి నీ బేరము నీకు సంతోషంగా పట్టిస్తా తమ్ము నేను అంటున్నా.
అరే ఇంకా
నేను అదే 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 నేనే అందిస్తున్నా లేదా?
చూడనా సరిపోతుంది ఇది.
ఒకటే మాట నువ్వు అనుకున్న కాడికి ఎవరు ఇస్తారు?
లాస్ట్ 1000 ఎంచుతా పో, 1000 ఇస్తా పో. ఇంకా
ఏమై
నీ మాటకి ఇంకా 4000 అన్నా చూడవా ఇంకా
చూడు ఇంకా బేరం ఇంకా
నేను బేరం పట్టుకుంటావా?
లక్షారా?
ఇంకా 1000 పెంచి
4,000 కాడ ఉంది.
చూడు ఇంకా
ఒకటి తక్కువ పట్టుకుంటావా?
మళ్ళా అట్లా మాట్లాడతావు.
1.9 1.9.
9,000 అంటుండా, 6,000 అంటున్నాడు.
ఆడికి దానిలాగా ఇది లేదు, ఇది జంపు కాదు
నీ అనుకున్న అనా రెండుకు రెండు పొంచు పాసలు అవి
కొట్టుక తింతలాంబా నువ్వేం బేరాడవా? కొట్టుక
కొట్టుకొస్తే నీకంటే సంతోషంగా ఉంటుంది. చూడరు అప్పుడే మళ్ళీ అసలు ఎప్పటికైనా కానీ నీకు రైతు బస్సులు కానీ
సరిపోతే పట్టానా ఇంకా
నీ తిప్పలు నీకుంటుంది, ఆ తిప్పలు నీది.
6 6,000.
కాల్ది రామినా నీ తెంపుకునే బేరం ఇంకట. అవు రామనా
ఎంపుకోలే తిప్పలు నీ తిప్పలు నీదే.
ఎవరన్నా
దేవరకారేనంట.
ఎవరు? దేవరకద్ర పక్కల జింగరాల నుంచి వచ్చిండ్రు.
జిన్నరాల
దేవరకద్ర మండల్ జింగరాల రైతు అయితే 1,06,000 అడుగుతున్నాడు. ఆయన 1,09,000 ఆయన అంటున్నాడు ఫైనల్గా.
రైతులకి కొట్టుకపోయిన తోడ
వ్యాపారాలు అనేది ఇట్లా ఉండవు పెబ్బేరు మార్కెట్లో.
2000 2000 చూడుపా.
ఎట్లా అడిగితే అడిగితే టప్పటాక పోదు పోదు.
ఇంకా 1,06,000 ఇంకేం లేదు.
ఎట్లా
1,06,000 ఇంకా నీకు నాకు ఎంత దూరం చెప్పాలని
నువ్వు షేర్ సగం అనండి, షేర్ సగం ఇంకేం లేదు, వదిలిపెట్టు సరిపోతుంది.
ఎలా కొనాలి కష్టం కాదు, కొనాలి కష్టం కాదు. ఎట్లా తెరసాగం అంటే 7.5నా 8 కన్నా ఏదైనా కనుకో.
ఏ లేదు ఉన్నాను బా.
7.5 అంటున్నాడు మధ్యాహ్నం వాళ్ళు. నేను 500 అడుగుతుండా.
ఆ మధ్యలో
ఉండాలి పెట్టుకో,
ఎంత విడా
7.5.
5,000
కిరాసి నాకు ఈ దుడ్లు ఎంతుకుందిరా. ఈ పైన పై పైసలు కడుపు
ఎంత 7.5నా?
నాలుగా
ఎంతగా?
ఎంతనే?
ఇక్కడ ఎంత చెప్తే తెచ్చుకున్నాను.
4,000
దుడ్లు వేసుకుంటే ఏమి వెనక ముందు కడుతున్నా.
3
1,07,000 ఎంత? 7,500.
1,06,000.
7,500 అన్న మధ్యాహ్నం పై పైసలు కడిపించుకో.
6,000 అట మంచి 7,500 అట.
పై
ఇప్పుడే తెంపుకో మరేమ
క్లారిటీగా ఉండండి.
క్యారెట్గా
నేను 8,000 అన్నానన్నా. వాళ్ళు ఎందుకంటే మంచి సగం అన్నారు.
అదే
9,000లో 7.5 తెంపినారు.
7.5 7.5.
7.5 అన్నట.
వాళ్ళు మధ్యలో మస్తు మాట్లాడతారు వాళ్ళు.
మధ్యలో ఎందుకన్నా నువ్వు
నీ ధైర్యం.
అరే మధ్య నన్ను జడిపినారు, నేను జడిపినారు వాళ్ళు.
మరి రేపున్నర మంచిగా అందరు చెప్పినా మంచిగా
ఇద్దరు మధ్యలో జడిపినారు వాళ్ళు.
ఇద్దరు నానా చెడుపుతారు, మధ్యలో మళ్ళీ వచ్చి పుల్లలు పెడతారు.
ఏ ఏడు ఏడుచుకుంటా
అన్నా ఎవరికి రూపాయి ఇవ్వద్దు, ఎవరికి రూపాయి ఇవ్వకు. నీవు ఇచ్చేది లేదు, నేను ఇచ్చేది లేదు. సిట్టి కాడ ఏముందో నీ దగ్గరకు వచ్చి
ఆయన డైరెక్ట్ మంచివాడు.
అట్లా అమ్ముకోనే గిట్లా
పోతామా ఇక్కడ వింటావా?
ఆయన డైరెక్ట్ మంచివాడు, అట్లేం లేదు.
నేను డైరెక్ట్ సిట్టి కాడ నీకు ఇంకా 10 రూపాయలు తక్కువ చేపిస్తాను.
అట్లా.
నేనుండా ఆ మాటకి. ఇంకా
ఇంకా 6.5 తీసుకున్నా, 7.5 ఎందుకు?
తీసుకో, ఎంత ఉన్నాయి అంటే ఏడుచుకుంటే చెప్పనే మాకు.
ఇంక 6.5 అంటే
6.5 తీసుకో, మళ్ళీ 7.5 ఎందుకు?
మళ్ళీ 7 రూపాయలు తక్కువ, 7.5 అని చెప్పి మళ్ళీ 7 రూపాయలు తక్కువ చేస్తావా?
నేనేం చెప్పలే, వాళ్ళు అన్నందుకు అట్లా అంటున్నా. నేనేం బేరగానా?
ఎంతనే వాడా
1,06,500కు మొత్తం మీద అయితే సేల్ అయిపోయినాయి. 6,500 ఇచ్చిండు బాయన.
6.5 ఇచ్చారు, పైన వాళ్ళు ఇచ్చారు.
చూడు, 7 రూపాయలు తక్కువ చేయవాకు.
మళ్ళా మంచి
సరిపోతుంది లేనా?
7,000 అని 7,000
ఏదో బతిమాలతో
ఇంకా ఉన్నాను పా, ఇంకా రైతు అడిగాడు,
100 రూపాయలు తక్కువ, 100 రూపాయలు తక్కువ అయిపోతాను.
ఏ ఏడు ఏడుచుకుంటూ వద్దులే.
ఇంకా రైతు అడిగాడు.
మళ్ళీ నన్నే 600 అప్పులు చెప్తారు.
మళ్ళీ మంచి ఏదో ఇంకా రోడ్డు ఉంటే అన్నాడు, ఇంకా ఎద్దులు తీసుకునేవాడు.
ఎంత ఇచ్చినారు చూడు ఎవడు?
6.5 ఇచ్చారు, పైన వాళ్ళు ఇచ్చాడు.
దా పండ్లు చూసుకుంటావా?
5,000 ఇచ్చారులే.
పండ్లు చూసుకుంటావా?
ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
చూసుకో ఇప్పుడు మళ్ళీ అట్లా
ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో
ఎంత ఇప్పుడే చూసుకో, నీ పండ్లు చూసుకున్నా.
నువ్వు అక్కడ చూసుకో, పండ్లు చూసుకో నువ్వు.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పండ్లు
అరే పండు చూడకుంటే 4 వందలు 4 వందలు
వాళ్ళు కూడా చూసుకుంటున్నాడు, ఆయన ఇచ్చిండు.
పగ్గం పట్టుకో చిన్న, ఇది పట్టని రప్పన పట్టుకో.
అది 4 కాదు, అది 4 కాదు.
రెండు 4 4 పళ్ళలో ఉన్నాయి.
నీకు ఎంత నీ కుళ్ళ ఇడిచి నడిపించుకొని పోతావా?
ఎవరు ఫుల్ ఒకటో.